నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో యువజన కాంగ్రెస్ కృతజ్ఞత సంబరం, పూర్వ విద్యార్థుల సమ్మేళనం, ప్రెస్ క్లబ్లో ఆర్యవైశ్యుల ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
నిరుద్యోగ యువతీ యువకులకు రాష్ట్ర ప్రభుత్వం స్వయం ఉపాధి కోసం రాజీవ్ యువ వికాస పథకాన్ని ప్రారంభించినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ గోదావరిఖనిలో యువజన కాంగ్రెస్ రామగుండం నియోజకవర్గ అధ్యక్షుడు నాజిముద్దీన్ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో ఈరోజు కాంగ్రెస్ శ్రేణులు టపాసులు కాల్చారు, స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ నాయకులు, పార్టీ కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Congress party town president Tipparapu Srinivas, youth Congress corporation అధ్యక్షుడు కౌటం సతీష్, నాయకులు దీటి బాలరాజు, ముస్తఫా, నాయిని ఓదేలు, గట్ల రమేష్, కొప్పుల శంకర్, బొమ్మక రాజేష్, చుక్కల శ్రీనివాస్, దాసరి సాంబమూర్తి, ధూళికట్ట సతీష్, కాజా నజీముద్దీన్, సింహాచలం, కొమ్ము వేణు, దొంత సీను తదితరులు ఉన్నారు.
ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం.
ఒకటి పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న రాజీవ్ యువ వికాస్ అనే పథకాన్ని నిన్న లాంచ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రంలోనే ఐదు లక్షల మందికి నిరుద్యోగ యువత యువకులకు అందరికీ కూడా మరి ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం జరిగింది. అంటే దాదాపుగా లక్ష రూపాయల నుంచి నాలుగు లక్షల వరకు, మరి ఫోర్ ల్యాక్స్ తీసుకున్న వరకు సిక్స్టీ పర్సెంట్, త్రీ ల్యాక్స్ తీసుకున్న వరకు ఫోర్ ల్యాక్స్ తీసుకున్న వరకు సిక్స్టీ పర్సెంట్, త్రీ ల్యాక్స్ తీసుకున్న వరకు ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ అయ్యే అవకాశాలు, మన సబ్సిడీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి దీన్ని లాస్ట్ పదేళ్ళు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో మరి లంచాలకు అమ్ముడుపోయే ప్రయత్నం చేసింది. రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో ఈరోజు నిరుద్యోగులకు, స్వచ్ఛమైన నిరుద్యోగులకు స్వచ్ఛమైన నిరుద్యోగులకు ఖచ్చితంగా ఎవరైతే లబ్ధిదారునో వాళ్ళు లబ్ధి పొందేందుకు ఖచ్చితంగా మరి రాజ్ ఠాకూర్ పర్యవేక్షణలో, డివిజన్ వైజ్గా డివిజన్ అధ్యక్షుల పర్యవేక్షణలో ఎవరైతే పేదలకు వాళ్ళకు పేదలు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసే ప్రక్రియ మరి మొదలవుతుంది. అలాగే అలాగే రాష్ట్ర రాష్ట్రంలో మరి నలభై రెండు పర్సెంట్ బీసీ కులగణన మరి నిన్న తీర్మానం చేయడం జరిగింది. ఇంతకుముందుకు మన రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతమే బీసీలకు రిజర్వేషన్ ఉండే, దానిలో భాగంగా ఈరోజు మరి రేవంత్ రెడ్డి అధ్యక్షతన శ్రీధర్బాబు సూచన మేరకు భట్టి విక్రమార్క గారు మరి ఎమ్మెల్యే అందరూ కాంగ్రెస్ పార్టీ యావత్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా నిన్న ఆ రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది. నలభై రెండు శాతం రాబోయే బీసీ ఎందుకు బీసీ వర్గానికి దాదాపుగా ఎంపీటీసీ కానీ, సర్పంచులు కానీ, కమి మన మేయర్లు కానీ, చైర్పర్సన్లు కానీ అందరూ కూడా అవకాశం కల్పించేందుకు కూడా మరి తీర్మానం చేసింది. మరి బీజేపీకి ఒకటే ఈ మీ మీ వేదిక ద్వారా మీడియా ద్వారా చెప్తున్నారు, మరి కలిసికట్టుకు ఉంటేనే ఈ పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే తొమ్మిదో షెడ్యూల్లో తొమ్మిదో షెడ్యూల్లో పెడతారు రాజ్యాంగ ప్రకారంగా. ఆ తొమ్మిదో షెడ్యూల్లో పెడుతున్న వెంటనే అది రాజ్యాంగ పరంగా అది కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షాలందరూ కూడా సహకరించినందుకు మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు.
నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస్ స్కీమ్ రామగుండం నియోజకవర్గ ఐదు వేల యువకులు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలంగాణ గవర్నమెంట్ ఆరు వేల కోట్ల బడ్జెట్తోని ఇదొక స్కీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. జూన్ రెండు తారీఖున ఐదు వేల మంది లబ్ధిదారులకు ఎంపిక ప్రక్రియ పూర్తవుతుంది. దయచేసి నిరుద్యోగ యువకులు మీ ఉపాధి అవకాశాల కోసం ఇదే ఏదైతే స్కీము ఇన్వెస్ట్ ఇంప్లిమెంట్ చేశారో ఆ స్కీమ్ని యూటిలైజ్ చేసుకోవాలి. మరి యాభై వేల నుండి నాలుగు లక్షల వరకు ఈ స్కీమ్ లోన్ వర్తిస్తుంది. దయచేసి మీరు స్వతహాగా వెళ్ళి మీ సేవలు అప్లై చేయండి. ఏ ఎలాంటి బ్రోకర్లకు అప్పచెప్పి మోసపోకండి. దయచేసి మీరే ఓన్గా వెళ్ళి అప్లై చేయండి. రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు ఈ స్కీమ్ వర్తించ వర్తింపజేసే ఆ ప్రక్రియ వారు పూర్తి చేస్తారని యువజన కాంగ్రెస్ తరపు నుండి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, శ్రీధర్ బాబు గారికి, భట్టి విక్రమార్క గారికి మరియు రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి యువజన కాంగ్రెస్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో ఆర్యవైశ్యుల మనోభావాలను దెబ్బతీసే విధంగా, అగౌరవపరిచే విధంగా ప్రభుత్వ నిర్ణయం జరిగిందని, ఆ నిర్ణయం సరైంది కాదని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెనిశెట్టి నటరాజశేఖర్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో నటరాజశేఖర్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ బాధ్యులు చిట్టిమల కిషోర్, రావికంటి అంజయ్య, కుక్కడపు మురళి, రామిడి వెంకటముత్యం, గుండా రమేష్, దయానంద్, అశోక్, రావికంటి ఈశ్వర్, శ్రీనివాస్, పబ్బా వెంకటేశ్వర్లు, బల్లాల శ్రీనివాస్, రాచర్ల చందు తదితరులు ఉన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, అగౌరవపరిచే విధంగా ప్రభుత్వ నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయం సరైంది కాదని మేము ఖండిస్తున్నాం. విషయం ఏమిటంటే, ఎప్పుడో కొన్ని సంవత్సరాల కింద తెలుగు యూనివర్సిటీ ఉన్నటువంటి పేరును మార్చేసి ఈరోజు వేరే పేరు పెట్టడం మా అందరికీ బాధాకరం. ఆయన ఎవరో మామూలు సాదాసీదా వ్యక్తి కాదు, పేరు పెట్టిన వ్యక్తి పొట్టి శ్రీరాములు. అంటే తెలుగు భాష ప్రయుక్త రాష్ట్రాల కోసం పోరాడినటువంటి వ్యక్తి, మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు రాష్ట్రాన్ని తెచ్చినటువంటి మహానుభావుడు. ఆయన పోరాటంలో కూడా ప్రాణాలు కూడా అర్పించారు. అటువంటి మహానుభావుని పేరును ఈరోజు మీరు విస్మరించి వేరే నాయకుని పేరు పెట్టడం మాకు సమంజసం కాదు. మేము చాలాసార్లు విజ్ఞప్తులు చేసినాం పేరు మార్చొద్దని. అయినా మీరు ప్రభుత్వ పరంగా ఒక చట్టం తయారు చేసి దాన్ని అమలు పరచడానికి గవర్నర్ గారు సిఫారసు చేసింది. ఆ విషయంలో చాలా మేము ఖండిస్తున్నాం. రాష్ట్ర ఆర్యవైశ్యులంతా మీకు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెనుదండగా ఉన్నారు. ఏ రాజకీయ పార్టీకైనా ఆర్యవైశ్యులు అంటోళ్ళు ఎప్పుడు కూడా వెనుదండి ఉండి ఈ ప్రభుత్వాలకు కానివ్వండి, పార్టీలకు కానివ్వండి, ఎప్పుడు వెనుదండి ఉంటూ ఈ పార్టీలను ముందుకు సాగించాలి తప్పితే ఏ ఆర్యవైశ్యులు ఎక్కడ కూడా సమయస్ఫూర్తి భావంతమైన సందర్భాలు లేవు. వివిధ పార్టీల్లో అందరూ మా సోదరులు ఉంటారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మేము ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. పొట్టి శ్రీరాముల పేరును అదేవిధంగా ఉంచాలి.
ఆ పేరును మీరు నిర్ణయం మార్చుకొని మా యొక్క పేరు, మా నాయకుని పేరు, ఆ అమరజీవి పొట్టి శ్రీరాములు పేరును తిరిగి మళ్ళీ ఆ తెలుగు యూనివర్సిటీకి పెట్టాలి. మీరు ఒక మాట చెప్పారు, పాలనా పరంగా ఇబ్బందులు అవుతున్నాయి అని చెప్పేసి. ఇన్ని సంవత్సరాలు అవుతుంది పేరు పెట్టి, ఎప్పుడు లేని ఇబ్బంది ఈ సంవత్సరమే వచ్చిందా మీకు? తెలుగు రాష్ట్రాలలో రెండు యూనివర్సిటీలు, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఉంది, పొట్టి శ్రీరాములు పేరు అక్కడ నుండి ఇక్కడ మార్చాలంటే ఇప్పుడు మనం వేరే రాష్ట్రానికి పోయినప్పుడు మన పేరు మారుతుందా? మీరు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ విధంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. పొట్టి శ్రీరాములు పేరైనా తెలుగు యూనివర్సిటీ పెట్టినప్పుడు ఇక్కడ ఉంచచ్చు, బ్రాంచీలు ఎక్కడైనా ఉండొచ్చు, ఎన్ని అయినా ఉండొచ్చు వివిధ ప్రాంతాల వారికి. ఆ పేరు తీసేయడం అనేది సమంజసం కాదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మరొక విన్నపం కూడా మీరు అసెంబ్లీలో మాట్లాడారు నిన్న ముఖ్యమంత్రి గారు. మీరు అందరి ప్రజలకు కావాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు, అందరికీ సమానంగా పరిపాలన అందించే ముఖ్యమంత్రి గారు, మీరు మమ్మల్ని మాత్రం అగౌరవపరిచారు. విషయం ఏమిటంటే, చెర్లపల్లి టెర్మినల్కు మీ పేరు పెడతాం, పొట్టి శ్రీరాములు పేరు అంటున్నాం. ఉన్న పేరు తీసేసి మళ్ళీ కొత్త దానికి పేరు పెట్టడం ఏంటి? అదే పేరును మీరు అనుకున్న పేరును ఆ సురవరం ప్రతాప్ రెడ్డి ఉన్న పేరును ఆ చెర్ల చెర్లపల్లి టెర్మినల్కి పెట్టండి, ఆ సిఫారసు చేయండి. కేంద్ర మంత్రులు అన్నారు కదా, మీరు కేంద్ర మంత్రులు చెప్పారు కదా, పొట్టి శ్రీరాములు పేరు తీసేద్దంటే మీరు కూడా చెప్పారు కదా. దయచేసి మీరు ఆ టెర్మినల్కు సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టుకోండి. లేదంటే స్కిల్ యూనివర్సిటీ పెడుతూ కడుతున్నామని చెప్పారు, నిర్మిస్తున్నామని చెప్పారు. ఆ స్కిల్ యూనివర్సిటీ కన్నా సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెట్టుకోండి. మేము ఎక్కడ కూడా భేషజాలకు కూతలేము, ఎక్కడ కూడా మేము ఏదో అని అనేది ఎక్కడ మాట్లాడతలేము. దయచేసి అని ఉంటే విన్నవించుకుంటున్నాం. మరొకటి, రోశయ్య గారి విగ్రహాన్ని అక్కడ నేచర్ క్యూర్ హాస్పిటల్ దగ్గర పెడతా అంటున్నారు. నేచర్ క్యూర్ హాస్పిటల్లో జనాలు ఎంతమంది వస్తారో తెలుసు. ఆ పరిపాలనాధ్యక్షుడు పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిందని చెప్పేసి మీరే చెప్పారు. రోశయ్య గారు మహోన్నత వ్యక్తి, మహోన్నత నాయకుడు అని మీరే చెప్పారు. ఆ వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఎక్కడో మారుమూల ప్రాంతాలు పెట్టేవాళ్ళు లకడికాపుల్లో మా యొక్క ఆర్యవైశ్యుల స్థలం ఉంది, అక్కడ నిర్మించుకోవడానికి మీరు అవకాశం ఇవ్వండి. లకడికాపుల్ సెంటర్లో మా స్థలంలో ఆ రోశయ్య గారిని విగ్రహాన్ని పెట్టడానికి మాకు అవకాశం ఇవ్వండి. మీకు మరోసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. అయ్యా, నిర్ణయాన్ని మార్చుకోండి. పొట్టి శ్రీరాములు గారి పేరును ఆ తెలుగు యూనివర్సిటీకి ఉంచాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, అమరవీరులను గుర్తించాల్సిన పోరాటం చేసిన వ్యక్తులను గుర్తుంచుకోవాలి తప్ప ఇలా ఏదో భేషజాలకు పోయేసి మమ్మల్ని అగౌరవపరచకుండా మమ్మల్ని మీ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారని అనుకుంటున్నాం మేము. ఇక రామగుండం పట్టణంలో మా అన్న ఉన్నాడు, ఎమ్మెల్యే సార్, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తి, అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్నాడు. వారికి చేతులెత్తి వ్యాపార సంస్థల తరఫున, సంఘాల తరఫున నమస్కరిస్తూ కృతజ్ఞత తెలుపుకుంటున్నా. ఈ అభివృద్ధి పదం ఇలాగే కొనసాగించాలి మీరు ఐదేళ్ల పాటు రామగుండం పట్టణాన్ని మరింతగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. అన్నగారు, అభివృద్ధిలో మేము చూసినటువంటి ఈ రెండు సందర్భ రెండు సంవత్సరాల్లో ఏ విధంగా ఉంటుందనేది కూడా మేము చాలా గమనిస్తున్నాం. హైదరాబాద్లో లేని స్థాయి సీసీ రోడ్లను ఈ విధంగా ఇలా లక్ష్మీనగర్ పట్టణంలో నిర్మిస్తున్నారు. చాలా కృతజ్ఞతలు. క్వాలిటీ పరంగా చూసుకుంటే ఏది చూసుకున్నా కూడా అన్నగారు ఎక్కడ తీసుకున్న నిర్ణయాలు ఆ విధంగా మీరు చూపెట్టిల్లు. గోదావరి పట్టణాన్ని ఈ ఇమేజ్గా మారుస్తాను, దాన్ని మీరు మర్చిపోకుండా ఆ విధంగా మార్చాలని విజ్ఞప్తి చేస్తూ అన్నగారికి మా అందరి పక్షాన కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఇంకా మరింత అభివృద్ధి చేయాలి, మాంచెస్టర్ సిటీ లాగా చేయాలి రామగుండం గోదావరి పట్టణాన్ని అని మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నగారికి విజ్ఞప్తి చేస్తూ.
జాతిరత్నం శ్రీ పొట్టి శ్రీరామ శ్రీరా శ్రీరాములు గారు జాతి కోసం ఎంతో శ్రమించి నలభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసి ఒక వైశ్య జాతి తరఫున కొట్లాడి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పరిచిన ఆ మహానుభావునికి ఈరోజు ఆర్యవైశ్య సంఘాల తరఫున అందరి తరఫున పెద్దగా సత్కారం జరిపించాలని మేము మేము అనుకుంటున్నాం. లేని పేర్లు లేని ఉన్న ఉన్న వాటిని తొలగించకుండా ప్రభుత్వం తరఫున ఈ ఆర్యవైశ్యులందరినీ గుర్తించి జనాభా జనాభా ప్రాతిపదికన టెన్ పర్సెంట్గా ఉన్న ఆర్యవైశ్యులందరినీ ప్రభుత్వం గుర్తించి ఆర్యవైశ్యుల మనోభావాలను దెబ్బతీయకుండా వాళ్ళని గుర్తించి వెంటనే ఈ ఏదైతే పేరు మార్పిడి జరిగిందో యథాస్థానాన్ని కొనసాగించి ఆర్యవైశ్యుల మనోభావాలను గుర్తించి వీళ్ళకు తగిన ప్రాధాన్యత గుర్తించి దీన్ని ప్రభుత్వం పునఃసమీక్షించి అందరిలో ఆర్యవైశ్యులు ఒక భాగమని ఆలోచించి పేరు మార్పిడి ఉపసంహరించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత వారు తిరిగి కలుసుకున్నారు. చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఒకరి బాగోలను ఒకరు తెలుసుకున్నారు. ఆత్మీయతను పంచుకున్నారు. గోదావరిఖని తిలక్ నగర్లోని శ్రీ శారదా విద్యాలయం పంతొమ్మిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సాంబయ్య, హేమసుందర్, దేవక, స్వ స్వర్ణలత, మమత తదితరులు పాల్గొనగా ఈ సందర్భంగా ఉపాధ్యాయులు శాల్వాతో పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు.
నేనే చేద్దాం అనుకున్నా, నాకు వేరే పని ఉంది.
లాంగ్.
క్లాస్ బ్యాచ్ వాళ్ళందరూ కూడా ఎంతో శ్రమించి కష్టపడి అందరి నెంబర్స్ గ్యాదర్ చేసి వాట్సాప్లో గ్రూప్లు క్రియేట్ చేసి వాళ్ళ సమయాన్ని, అమూల్య సమయాన్ని వెచ్చించి ఈ పూర్వ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గాను, అందరము కలిసినందుకు గాను చాలా సంతోషంగా ఉంది.
నేను అనుకుంటున్నాను అందరూ వారి వారి వృత్తుల్లో స్థిరపడి ఉన్నతమైన స్థాయిలోనే ఉన్నారని, ఇంకా ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురువుల్ని, మన విద్య నేర్పినటువంటి గురువుల్ని ఎవ్వరము కూడా మర్చిపోలేము. మేము గురువు స్థానంలో ఉన్నప్పటికీ మా గురువులను కూడా మేము ఇప్పటికీ గుర్తు చేసుకునే ఉన్నాము. మనం ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి, అదే మనిషి యొక్క గొప్పతనము. మనం అందరం కూడా ఇక్కడ గ్యాదర్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గాను ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా.
టీచర్స్ చెప్పిన వల్ల బేసిక్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాం మేము ఇప్పుడు. మా అక్కయ్య, మా మా ఇద్దరు అక్కయ్యలు, తమ్ముడు, నేను అందరం వెళ్ళేవాళ్ళం ట్యూషన్కి. టీచర్తో మంచి అనుభవం ఉంది మాకు. అక్క అని పిలుస్తాను నేను ఇంటి దగ్గర, స్కూల్లో టీచర్ కలిసి కూడా వచ్చేవాళ్ళం అప్పుడప్పుడు.
కాంగ్రెస్ పార్టీ చారిత్రక నిర్ణయం తీసుకుందని, దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తుందని, ఎక్కడా లేని విధంగా బీసీ కులగణన చేపట్టిందని అసెంబ్లీలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు.
స్పష్టమైన కార్యాచరణ తీసుకున్నది. మొదట్లో ఒకసారి అయినప్పుడు ఒకసారి లాస్ట్ అసెంబ్లీ పూర్తి అయిన తర్వాత అనేక మంది నాయకులు, కుల సంఘాల వారు, మేధావులు ఇంకా జరగాల్సి ఉండే, ఇంకా రావాల్సి ఉండే, ఇంకా స్పష్టత రావాల్సి ఉండే, కొందరైతేనేమో విమర్శించే వాళ్ళు చాలా రకాలుగా విమర్శించారు, ఇది అన్యాయం, ఇది కావాలని చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన సామాజిక వర్గం వేరైనా మొత్తం క్యాబినెట్ అంతా కూడా నిర్ణయం తీసుకొని మేము పూర్తిగా స్పష్టమైన ఒక నిర్ణయంతో ఉన్నాం. ఇవాళ కులగణన జరగాల్సిందే, ఇవాళ బీసీల పైన పూర పారదర్శకంగా ముందుకు పోతామని మరొక్కసారి అవకాశం ఇచ్చి ఇవాళ కులగణన చేసి ఒక చరిత్రాత్మకమైన ఒక ఘట్టాన్ని ఇలా తెర మీద తెచ్చారు అధ్యక్ష. ఈరోజు చరిత్రాత్మకం, చారిత్రకం అంటే ఇది ఎవరు కూడా నాకు తెలిసి ఎవరైనా చేయాలంటే ఎన్ని ఒత్తిళ్ళు వచ్చి ఉంటాయో, ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారో, మరి మేధావులైనటువంటి వాళ్ళు కూడా ఈరోజు విమర్శించిన వాళ్ళు కూడా, నేను పల్లెల్లో కాన్స్టిట్యున్సీలు తిరుగుతూ ఉంటాను అధ్యక్ష. నా ప్రాంతం లేబర్ ప్రాంతం. ఉదాహరణకు ఎగ్జాంపుల్ రామగుండం చెప్తున్నా అధ్యక్ష. దాదాపుగా అరవై వేల ఎస్సీ ఓట్లు ఉంటాయి అధ్యక్ష, తత్వ అంతా కూడా బీసీలాగా. అక్కడ చిన్న చిన్న వాళ్ళు కూడా ఈరోజు ఎప్పుడు జరిగిన, ఎప్పుడో స్వతంత్రం రాకముందు జరిగింది, విన్నాం, జరుగుతుందట, ఇక అవుతుందట, ఇక అవుతుందట అనుకుంటా చూసుకుంటూ వచ్చినాం. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. ఈ ప్రభుత్వం కూడా చేస్తుందా, వెనక్కి పోతుందా, మీరు మాట మీద ఉంటారా అనే ఒక నమ్మకంతో ఒక చర్చ ప్రజల్లో ఉండే. కానీ ఈరోజు బిల్లు తీసుకొచ్చే ఒక సంఘటన చూసి ఇవాళ ఎంత ఆనందంగా ఉన్నారంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా దీన్ని అభినందిస్తున్నారు అధ్యక్ష. నేను ఇంతకుముందు మా సోదరులు మాట్లాడుతూ చెప్తా ఉన్నారు, ఇది రాహుల్ గాంధీ గారు పాదయాత్ర ద్వారా మరి తీసుకున్నటువంటి నిర్ణయం. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రాగానే వెనక్కి పోకుండా వెంబట ఈ నిర్ణయం తీసుకొని చేయడం ఇవాళ భారతదేశం అంతా కూడా తెలంగాణ వైపు చూస్తుంది అధ్యక్ష. ఇక్కడ మేధావులందరూ కూడా గమనించాలి, భారతదేశం మొత్తం కూడా తెలంగాణ వైపు చూస్తూ ఉంది. ఇంత ధైర్యమైనటువంటి నిర్ణయం తీసుకున్న ఈ ప్రభుత్వం ఇది ఏ ఇంత ధైర్యం తీసుకున్నదని ఒక గొప్ప ఒక రోల్ మోడల్గా రాహుల్ గాంధీ గారు చెప్పినారు, తెలంగాణ భారతదేశంలో ఉన్న బలహీన వర్గాల వారికి అలా రోల్ మోడల్ అని చెప్పి ఇలాంటి గొప్ప చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ఈ అంశాన్ని ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా ఒక సమిష్టిగా కలిసికట్టుగా ఈ యొక్క దేశానికే దిశ దశ చూపించే రేపు భవిష్యత్ తరాలకు బంగారు బాటనేసేటువంటి ఒక కార్యాచరణను తీసుకున్నాం. బీసీ ఇన్ని రోజులు బీసీలు బలహీనులు ఎన్ని రకాలుగా అవమానాల పాలయ్యారు, ఎక్కడ అవకాశాలు లేకుండా పోయారు, ఏ ఉద్యోగాలలో అవకాశాలు రాలే, ఆర్థికంగా ఎదగలే, సామాజికంగా వెనుకబోయబడ్డారు, అనేక రకాల ఇబ్బంది పడినటువంటి వాళ్ళకి రేపు ఒక బంగారు భవిష్యత్తు వేసే కార్యక్రమానికి ఇవాళ స్వీకారం చుట్టినటువంటి ఈ కార్యాచరణను నిజంగా ఇవాళ చదువుకున్నటువంటి వాళ్ళు ఈ బాధ్యత కలిగిన ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని పూర్తిగా సమర్థిస్తూ ఇవాళ దీన్ని ఏ పోరాటానికైనా ఇప్పుడే మన అందరు కూడా సమర్థించారు. నేను టీఆర్ఎస్ నాయకులు గంగుల కమలాకర్ గారు మాట్లాడారు, చెన్నైకి సంబంధించినటువంటి తమిళనాడుకు సంబంధించిన ఒక పద్ధతిని తీసుకోవాలని చెప్పారు. తర్వాత ఇతరులు మాట్లాడారు. అందరం కలిసి అందరు అభిప్రాయాలు తీసుకొని రేపు ఢిల్లీలో తీసుకున్నటువంటి బాధ్యత వాళ్ళది. ఇలా బీజేపీ పార్టీ వాళ్ళు ఇప్పటివరకు నిర్ణయం ఇవ్వలే, ఇది మంచి పద్ధతే అన్నారు, కానీ మనతో వచ్చి కూర్చుంటా అనే మాత్రం వాళ్ళు అనలేదు. దానిపై స్పష్టమైన వైఖరి ఇవ్వాలి. ఇవాళ అందరం కలిసికట్టుగా కలిసికట్టుగా ఒక వచ్చడం కాదు, పూర్తిగా సోదరా డాక్టర్, అందరం కలిసికట్టుగా ఇవాళ మీరు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, మీరు ఆరు శాసనసభ్యులు ఉన్నారు. ప్రధానమంత్రి దగ్గర సమయాన్ని తీసుకోమని చెప్పి మీకు టైం ఇవ్వడం జరిగింది చెప్పారు. ఆ పని మీద ఉండి మీరు తీసుకొచ్చి ముందు తీసుకుపోయే కారణచరణం చేయాలని చెప్పి మీ అందరిని కోరుతూ ఒక విషయం అధ్యక్ష, వివేక్ గారు మాట్లాడుతూ ఒక అంశం గురించి చెప్పినారు, శివశంకర్ గారి గురించి. దయచేసి వారికి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఎందుకంటే ఆ కుటుంబంతో నేను చాలా దగ్గరగా ఉన్నా. శివశంకర్ గారు ఇందిరాగాంధీ గారికి అత్యంత దగ్గర కుటుంబ సభ్యుల మాదిరి ఉండేవారు ఎమర్జెన్సీ సమయంలో. తర్వాత వారికి భారతదేశంలో ఒక అత్యంతమైనటువంటి ప్రాధాన్యత కలిగించి గొప్ప అవకాశం ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బీసీలను ప్రోత్సహిస్తూ వచ్చింది. కేంద్ర మంత్రిగా వారి తర్వాత మన రాష్ట్రాన్ని చూసుకుంటే హనుమంతరావు గారు, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు మొదలుకుంటే పొన్నం ప్రభాకర్ వరకు. ఇవాళ నాకు గుర్తున్నది కొండా సురేఖనే కాదు, ఆ రోజుల్లో శివశంకర్ గారు ఉన్నప్పుడు వారి యొక్క ఆప తాపత్రయం ఎప్పుడు కూడా బీసీలు ముందుకు రావాలని ఒక ఆలోచన ఉంటుండే అధ్యక్ష. ఎందుకంటే నేను వాళ్ళ ఇంట్లో ఉండేవాడిని. సుధీర్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారి యొక్క ఇంకో తను డాక్టర్ వినయ్ గారు, వారు కూడా బీసీ పోరాటం చేస్తూనే ఉన్నారు. బీసీలు బీసీలు బీసీల యొక్క ప్రాధాన్యత, బీసీ వెనుకబడ్డ వాళ్ళు ముందుకు రావాలని నిరంతరం పోరాటం చేసే తప్ప కాంగ్రెస్ పార్టీ తప్పు చేసిందని ఏ రోజు అనలేదు. వారు నికార్సైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ఈ దేశానికి సేవ చేసినటువంటి నాయకులు, ఒక ప్రధానమైనటువంటి సుప్రీంకోర్టులో హైకోర్టులో వకీలుగా చేసినటువంటి ఒక గొప్ప సంస్కారాలను తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఇక్కడ రెడ్డి గారు కూడా ఉన్నారు, వారికి కూడా బాగా దగ్గర ఆయన కూడా ఉండే, వారి గురించి మాట్లాడుతున్నారు బుక్లో రాసిరని చెప్పి ఆయన.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.